ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రేపటి నుండి రైలు టికెట్లపై మరో కొత్త రూల్. ఇక నుండి ఇలా కూడా మీరు రైలు టికెట్లు అయితే కనుక చేసుకోవచ్చు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, అత్యవసర సమయంలో ఒక్కోసారి డబ్బులు లేకపోయినా కూడా, అంటే ఇక్కడ నుండి డబ్బులు లేకున్నా కూడా ట్రైన్ టికెట్ అయితే బుక్ చేసుకోవచ్చు. అయితే ఇది ఎటువంటి ప్రైవేట్ యాప్లు అంటే బయట ఉన్న ప్రైవేట్ యాప్ల ద్వారా కాదు, డైరెక్ట్గా నేరుగా ఐఆర్సిటీసీ మీకు అయితే కనుక ఈ ఆప్షన్ అయితే ఇస్తుంది. డబ్బులు లేకుండానే ట్రైన్ టికెట్ బుక్ చేసుకోవచ్చు. నిజమే, ఎందుకంటే ప్రయాణికుల సౌకర్యం కోసం ఐఆర్సిటీసీఏ ఈ కొత్త విధానాన్ని అందుబాటులోకి తెచ్చింది. దీంతో ఎలాంటి ఛార్జీలు కూడా చెల్లించకుండానే రైలు టికెట్లను అయితే బుక్ చేసుకోవచ్చు. మరి టికెట్ డబ్బులు ఎప్పుడు కట్టాలి, తర్వాత ఏమైనా కడితే ఎక్కువ తీసుకుంటారా అనే వివరాలు అయితే ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి, మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాలకు సాధారణంగా చాలామంది రైళ్లలో వెళ్లేందుకు ముందుగానే టికెట్లు బుకింగ్ చేసుకుంటూ ఉంటారు. అవి కన్ఫర్మ్ అయినా కాకపోయినా అకౌంట్ నుంచి డబ్బులు మాత్రం కట్ అవుతాయి. అయితే ఐఆర్సిటీసీ కొత్తగా ప్రవేశపెట్టిన బుక్ now pay later పథకంతో ఎలాంటి ఛార్జీలు చెల్లించకుండానే టికెట్లను అయితే బుక్ చేసుకోవచ్చు. బుకింగ్ సమయంలో డబ్బులు లేకపోయినా ఇకపై పెద్దగా ఇబ్బంది ఉండదు. అసలు ఈ ఆప్షన్ ఏంటి అని చూస్తే, బుక్ now pay later ద్వారా, అంటే ప్రస్తుతం బుక్ చేసుకోండి, డబ్బులు తర్వాత ఇవ్వండి పథకం ద్వారా ప్రయాణికులు ముందుగా డబ్బులు చెల్లించకుండానే టికెట్లను అయితే బుక్ చేసుకోవచ్చు. కానీ టికెట్ మొత్తాన్ని మీరు బుకింగ్ చేసుకున్న తర్వాత 14 రోజుల లోపల అయితే చెల్లించాల్సి ఉంటుంది. అంటే 2 వారాలు, ఇంచుమించుగా 2 వారాల సమయం అయితే ఇస్తున్నారు. సకాలంలో చెల్లిస్తే ఎలాంటి అదనపు ఛార్జీలు అయితే ఉండవు. ఒకవేళ లేటుగా డబ్బు చెల్లిస్తే 3.5% సర్వీస్ ఛార్జీ మాత్రం అయితే వేస్తారని చెప్తున్నారు. ఇక డబ్బులు లేకపోయినా ఈ పథకం ప్రయాణ ఆర్థిక భారాన్ని తాత్కాలికంగా తగ్గిస్తుంది. అత్యవసర ప్రయాణాలు, చివరి నిమిషంలో బుకింగ్ల కోసం ప్రయాణికులు ఇప్పుడు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. డబ్బులు లేకపోయినా కూడా ఈ టికెట్లను అయితే ఈజీగానే బుక్ చేసుకోవచ్చు. ఎలా బుక్ చేసుకోవాలి అని చూస్తే, మీరు పే లేటర్ సదుపాయాన్ని ఉపయోగించుకోవడానికి ముందుగా రైలు ప్రయాణికులు epaylater.in వెబ్సైట్లో నమోదు చేసుకోవాల్సి ఉంటుంది. ఆ తర్వాత ఐఆర్సిటీసీ ఖాతాకి లాగిన్ అయ్యాక బుక్ నౌన్ అయితే క్లిక్ చేసి అవసరమైన వివరాలు నమోదు చేయాలి. తర్వాత పేమెంట్ పేజీలో పే లేటర్ అనే ఆప్షన్ ఎంచుకొని ఈజీగా అయితే మీరు టికెట్ బుక్ చేసుకోవచ్చు. ఇప్పట్లో అయితే చాలామందికి ఐఆర్సిటీసీ అకౌంట్లు అయితే ఉంటున్నాయి. ఇక ఐఆర్సిటీసీ అకౌంట్కి ఈ పే లేటర్ ఆప్షన్ ఎంచుకోవాలనుకుంటే ముందుగా www.epaylater.inలో ఈ వెబ్సైట్లో మీ పేర్లు నమోదు చేసుకున్నట్టయితే కనుక మీ డీటెయిల్స్ నమోదు చేస్తే ఆ తర్వాత నుంచి ఐఆర్సిటీసీలో ఎప్పుడైనా సరే మీరు ఈజీగా పే నో ఆప్షన్ అయితే, పే లేటర్ ఆప్షన్ అయితే కనుక ఎంచుకొని టికెట్లు అయితే బుక్ చేసుకోవచ్చు.